చెప్పింది ఏంది? మేము ఇరవై రోజులు పనిచేస్తేనే మేము ఇస్తామని ఏడ కూడా మీరు చెప్పలేదే ఆ రోజు. మీరు చెప్పింది భూమి లేని ప్రతి మనిషికి మేము ఖచ్చితంగా పన్నెండు వేల రూపాయలు మేము ఇస్తాము అని ప్రభుత్వం చెప్పినప్పుడు ఇలా ఖచ్చితంగా కాంట్రడిక్ట్ గా అధికారులే చదువుతా ఉన్నారు. తొంభై మంది తొంభై ఐదు మంది ఎలిజిబిలిటీ లిస్ట్ చదివినరు, రెండు వందల యాభై ఏడు మందికి ల్యాండ్లెస్ పూర్ అని చదివిండ్రు. మరి వాళ్ళే రెండు చదివినప్పుడు ఆ రెండు వందల యాభై ఏడు మందికి మీరు ఎందుకు ఇస్తలేరు పన్నెండు వేల రూపాయలు? వాళ్ళకు కూడా వెంటనే మీరు శాంక్షన్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకు చెప్తున్నా ఇది పదే పదే అంటే, మీరు ఇప్పుడు వాళ్ళకి తొంభై ఐదు మందికి ఇచ్చి ఇప్పుడు ఈ ఈ బ్యాలెన్స్ ఉన్న రెండు వందల యాభై ఏడు మందికి ఇవ్వకపోతే వాళ్ళు నష్టపోయినట్టే కదా. ఖచ్చితంగా వాళ్ళకి మీరు కూడా ఇవ్వాలని ఇలా ప్రకటించిపోవాలని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాంతో పాటు దాంతో పాటు ఇవాళ కొత్తగా అప్లికేషన్లు ఇవ్వమంటున్నారు. ఇవాళ నేను అడుగుతా.